హిప్నాటిజం కోర్సు పూర్తి చేసి ఆ విభాగంలో హిప్నాటిజం, ఆక్యుపంచర్ ఇంపాక్ట్ ఇంటర్నేషనల్ సంస్థలు యాక్టివ్ పార్టిసిపెంట్ అవార్డు పొందిన సునీల్ సందీప్ ను గురువారం సాయి మంగా వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. స్థానిక గాంధీనగర్లోని సిపిఐ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో పలువురు సొసైటీ సభ్యులు పాల్గొని సునీల్ సందీప్ ను శాల్వాతో సత్కరించారు. ఈ సందర్భంగా సునీల్ సందీప్ మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో ప్రజలు మానసిక భావోద్వేగాలకు గురి కావటం వల్ల ఆ ప్రభావం మెదడుపై పడుతుందని అన్నారు. మానసిక రుగ్మతలతో అనేక సమస్యలు ఎదురవుతున్నాయని, వాటిని హిప్నాటిజం ద్వారా శాశ్వత పరిష్కారం చూపగలమన్నారు. శారీరకంగా ఏర్పడుతున్న రుగ్మతలను 108 రకాల వ్యాధులకు ఆక్యుపంచర్ ద్వారా పరిష్కారం చూపగలమని, విద్యార్థుల్లో ఈనాటి పోటీ ప్రపంచాన్ని ఎదుర్కొనేందుకు పోటీ పడుతున్న తరుణంలో వారికి కలుగుతున్న మానసిక ఒత్తిడిని ఎలా అధిగమించాలని తెలుసుకునేందుకు మోటివేషన్ క్లాసులను నిర్వహిస్తామని అన్నారు. కార్యక్రమంలో సాయిమంగా వెల్ఫేర్ సొసైటీ అధ్యక్ష కార్యదర్శులు కంకిపాడు రమేష్ కుమార్, బి సుధాకర్, సీనియర్ పాత్రికేయులు బొల్లిముంత కృష్ణ, ఐజేయు సభ్యులు Othukolu Markandeyulu, photographers and videographers association కార్యదర్శి సాయి మణికాంత్, చిన్ని, మణి, సందీప్, రామకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సాయంత్రం సాయి మంగా వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో మిత్రులు అందరికీ శ్రేయోభిలాషి, సమాజానికి ఏదో ఒక మంచి చేయాలనే తాపత్రయంతో ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమంలో పాల్గొనే మిత్రులు శ్రీ కారుమంచి సునీల్ సందీప్ గారికి మా సంస్థ ద్వారా సన్మానం చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకు ఇప్పుడు సునీల్ గారికి సన్మానం చేయాల్సిన పరిస్థితి అంటే, సునీల్ గారు మైండ్ కేర్ ఫిజియలాజికల్ సొల్యూషన్స్ అనే సంస్థ ద్వారా ఆ సంస్థలో హిప్నాటిజం అనే కోర్సును తీసుకొని దాంట్లో యాక్టివ్ మెంబర్గా సర్టిఫికేట్ తీసుకున్న సందర్భంగా వారికి సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ సన్మాన కార్యక్రమంలో పాల్గొన్న మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సునీల్ గారు.
ప్రస్తుత పరిస్థితుల్లో మనిషి మానసికమైనటువంటి ఒత్తిడికి, అదేవిధంగా బ్రెయిన్ అంటే మెదడు సంబంధిత ఒత్తిడికి గురై ఆకస్మిక మరణాలు, మరి అనేకమైన రుగ్మతలతో బాధపడుతూ అనేక రకాలుగా కుటుంబ కలహాలతో మరి మనిషి ప్రస్తుతం జీవిస్తున్న తరుణంలో మరి హిప్నాటిజం కోర్సు ద్వారా అలాంటి విషయాల్ని, అలాంటి ఏదైతే రుగ్మతలకి ఎదురవుతున్నారో వాళ్ళందరినీ హిప్నాటిజం ద్వారా శాశ్వత పరిష్కారం తెలిపేందుకు ఈ కోర్సు చేయడం జరిగింది. అదేవిధంగా 108 రకాల శారీరకమైనటువంటి రుగ్మతల నుంచి అత్యాధునికమైన టుంగు ఆకుపంచర్ ద్వారా మరి ఇప్పుడు ఏ చిన్న రోగం వచ్చినా సరే విపరీతమైన స్టెరాయిడ్స్ ఎక్కించి శరీరం కలిగి ఉన్నటువంటి మరి సహజ లక్షణం అంటే వ్యాధి నిరోధక శక్తిని కూడా కోల్పోయి మందుల మీద ఆధారపడే పరిస్థితుల్లో మరి టుంగు ఆకుపంచర్ నేర్చుకుని 108 రకాల జబ్బులకి మరి ఆకుపంచర్ ద్వారా నయం చేసేటానికి కోర్సు చేయడం జరిగింది. అదేవిధంగా.